Hi friends, welcome to SV boutique అండి. సో ఇన్ని రోజులు అయితే మనం షాప్లో వీడియో పెట్టామన్నమాట. Due to some personal reasons ఏంటంటే ఒక 1 మంత్ ఓన్లీ ఇంట్లో నుంచే నేను వీడియోస్ అయితే పెడతానండి, షాప్లోంచి పెట్టలేను. సో మీరు షాప్కి విజిట్ చేయడానికి కూడా లేదు. 1 మంత్ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల క్లోజ్ చేయడం జరిగింది. వీడియోస్ అయితే ఆగవు, ఐటమ్ ఆగదు.
ఓకే,
బట్ ఏంటంటే నేను ఇంట్లో నుంచి వీడియోస్ పెడతాను. ఇక్కడ దగ్గరే కాంప్లెక్స్కి నియర్ బై 1 to 2 kilometres అంతే.
2 కిలోమీటర్స్ కూడా ఉండదు, జస్ట్ ఒక అవును.
రావాల్సిన వాళ్ళు 2 కూడా ఉండదు, 1, 1.5 ఉంటుంది అనమాట. సో సమ్ బ్రిడ్జ్ దగ్గర దగ్గరలోనే ఉంటుంది. ఎవరైనా వచ్చి తీసుకోవాలనుకుంటే కనుక నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీకు అడ్రస్ అనేది చెప్తాను, లొకేషన్ పెట్టమన్నా పెడతాను, లేదు ఆన్లైన్ అయితే ఇంకా బెటర్ అనమాట.
ఓకే.
సో స్టాక్ అయితే అందరూ అడుగుతున్నారు, డోలాలో జార్జెట్లు అడుగుతున్నారు చాలా రోజులు. ఎప్పుడో ఫస్ట్ వీడియోలో వచ్చాయి ఐటమ్, సో ఇప్పుడు వచ్చాయి అదే ఐటమ్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ డోలా శారీస్ చూపిస్తాను, నెక్స్ట్ డోలాలో జార్జెట్ చూపిస్తాను.
ఇవాళంతా కూడా మన స్పెషల్ వచ్చేసరికి డోలా అనమాట.
డోలా
అసలు యాక్చువల్గా చెప్పాలంటే మన ఎస్వి బొటిక్ నుంచి డోలా కలెక్షన్ అనేది చాలా బాగా లైక్ చేశారండి. సో అందుకని చెప్పేసి వాళ్ళ డిమాండ్ కోసం ఇంకా కలెక్షన్ అనేది తీసుకొస్తూనే ఉన్నాము. సో మీరు అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి వీడియో మొత్తం కూడాను. మనం హౌస్ నుంచి అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాము. మీరు ఎవరైనా హోల్సేల్గా కావాలన్న వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు చక్కగా వచ్చి చూసుకొని స్టాక్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట హ్యాపీగా. ఇప్పుడు మనం ఏ ప్రైస్లో పెడుతున్నాం ఇవి?
సేమ్ 349 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
349 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మీకు హోల్సేల్లో ఇచ్చే ప్రైస్ నేను సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాను. ఇది మీరు సింగిల్గా తీసుకోవాలంటే ఈ ప్రైస్కి రాదు.
ఓకే ఓకే
నేను పర్ సింగిల్ పీస్ కూడా ఇదే ప్రైస్లో ఇస్తున్నాను.
ఓకే ఓకే.
349 రూపీస్ పడుతుంది. క్లాత్ అయితే డోలా వస్తుంది. అండ్ మీకు యాస్టిస్ తెలుసు కదా, బోర్డర్ వచ్చేసి మీకు జరీ బోర్డర్తో అయితే వస్తుంది.
అవును, జరీ బార్డర్ వస్తుంది.
ఇదిగోండి.
అండ్ మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా మీరు గమనించవచ్చు అనమాట. మనకి క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుందండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే పళ్ళులు రావచ్చు రాకపోవచ్చు, కట్ శారీస్ కాబట్టి పళ్ళులు రావచ్చు, 90% రావచ్చు రాకపోవచ్చు.
యాస్టీ అవునవును అవును,
బ్లౌజ్లు అయితే కంపల్సరీ వస్తాయండి.
కంపల్సరీగా వస్తాయి అన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ప్రతి ఒక్క శారీ డిజైన్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చూపిస్తాము. మీకు బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. అండ్ కొన్నిటికి పళ్ళు అనేది రావచ్చు రాకపోవచ్చు అండి. సో పళ్ళు వచ్చినవి మీకు చెప్తామన్నమాట. అండ్ శారీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా వాచ్ చేయండి. కేవలం 349 రూపాయలే ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ సింగిల్ శారీ నుంచి మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు అనమాట. మీకు ఒకటే జాయింట్ ఉంటుంది, మీకు కట్ శారీ అయితే వస్తుంది. 6.5 కన్నా ఇంకా ఎక్కువే వస్తాయండి కొన్ని శారీస్. మీకు పర్ఫెక్ట్గా ఉండాలంటే 6 మీటర్స్ అండ్ బ్లౌజ్ పక్కా అయితే ఉంటుందన్నమాట. కలర్ చార్ట్ చూడండి, మనకు వచ్చేసరికి డార్క్ పింక్ కలర్కి bottle green combination and next colour వచ్చేసరికి మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. మీకు ప్రతి కలర్ కూడా మీకు చక్కగా ఇలా స్టిక్ చేస్తున్నాం, మీరు చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. అండ్ మంచిగా మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది, చాలా హైలైట్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీరు గమనించవచ్చు.
So next one, okay, కనకాంబరం కలర్ బాగుంది, రెడ్, మిర్చి రెడ్, కొంచెం లైట్ కలర్గా ఉందన్నమాట.
రెడ్, మిర్చి రెడ్. నెక్స్ట్ వచ్చేసి black and white with red.
Okay
ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ అండి. దీనికి కట్ వర్క్ వేసేసి 1600, 1700, 1000 ప్లస్లో ఉన్నాయి అన్నమాట.
okay
ఈ బ్లాక్ అండ్ వైట్ అనేవి కానీ ఈ డోలాల్లో ఏదైనా కట్ వర్క్ వేసేసి అంత ప్రైస్కి అమ్మేస్తున్నారు.
ఓకే
సో ఇదేంటంటే మీకు కట్ శారీ అని మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదు. ఎందుకంటే మీకు అంత కట్ 6 మీటర్స్, 6.5 మీటర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కుర్చీలలోకే వెళ్ళిపోతుంది.
okay okay. And next వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. కింద బార్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇట్లా మనకి టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
కడ్డీ బోర్డర్
అండ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మనకి వచ్చేసరికి పైన అంతా శారీ మొత్తం రెడ్ కలర్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అయితే ఇచ్చేసారు.
ఇట్లా శారీ పైన వచ్చేసి పైన పార్టీలో వస్తుంది. నీ దగ్గర నుంచి మీకు ఇట్లా డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బార్డర్ మనకి ఏదైతే ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే ఇస్తాడు.
ప్లెయిన్ వస్తుంది, అదే వస్తుంది. అండ్ శారీ మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందండి. చక్కగా హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా బార్డర్ అయితే ఉంటుందన్నమాట. 349 రూపీస్లోనే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా వస్తుందండి. మీకు ఏ శారీ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సింగిల్ శారీస్ నుంచి ఎన్ని శారీస్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. So next snuff colour,
ఇది కూడా మీకు శారీ మొత్తం చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి మీకు సిల్వర్ లైన్స్ అన్నమాట, జరీ లైన్తో వస్తుంది. మంచి సపోటా కలర్ అండి. ఇది బార్డర్ అన్నమాట, సారీ పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు.
దీనికి పళ్ళు కూడా అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా మీకు కలర్ కాంబినేషన్ వచ్చేసరికి
నేను అన్నిటికీ చెప్పట్లేదండి, పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, జస్ట్ నాకు కనపడింది కాబట్టి నేను చెప్పాను అంతే.
ఓకే ఓకే,
వీడియోలో ఇది ఉందా లేదా అలా అడగద్దు, నేను అలా చెప్పను ఎందుకంటే.
ఏ శారీకి పళ్ళు వస్తుందో అది మనం మెన్షన్ చేస్తామన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ పింక్ కలర్ అనమాట. బార్డర్ చూస్తున్నారు కదా, మంచి కడి బార్డర్ అండి. మనకి 3 స్టెప్స్ లాగా అయితే వచ్చింది. బ్యాక్ ఫినిషింగ్ కూడా సూపర్ ఉందన్నమాట. 349 రూపీస్కి మన కట్ శారీస్లో రిటైల్ అనేది నెవర్ పాసిబుల్ అండి. బట్ ఏంటంటే మన ఎస్వి బొటిక్ నుంచి చాలా మంది కస్టమర్స్ అలవాటు అయ్యారు. అండ్ సింగిల్ శారీస్ నుంచి ఎన్ని శారీస్ అయినా పర్చేస్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ కోసం, మన వ్యూవర్స్ కోసం ఈ ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. దట్టు మనకి ఏంటంటే సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్కి మనకి బాటిల్ గ్రీన్తో అయితే వచ్చింది అనమాట, సేమ్ డిజైన్.
సేమ్ అదే డిజైన్లో ఇంకో కలర్.
ఈ శారీ చాలా మంది అడిగారండి లాస్ట్ టైం, అంటే ఎక్కువ రీస్టాక్ అవ్వట్లేదు. సో ఉన్న వాటిలో ఏంటంటే minimum half an hour, 1 hour, maximum 2 అవర్స్లో స్టాక్ అయితే అయిపోతుంది అన్నమాట.
ఎందుకంటే సింగిల్ శారీస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అండ్ ఏంటంటే 1 or 2 శారీస్ కూడా హోల్సేల్ వాళ్ళే వస్తున్నారా?
ఎక్కువ హోల్సేల్ వాళ్ళే మనకి ఆర్డర్స్ ఇస్తున్నారండి. ఇది చూడండి, కలర్ సేమే, మీకు బోర్డర్ చేంజ్ అవుతుంది. సో ఏది కావాలంటే అది పర్టికులర్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఓకే ఓకే, షూర్, తప్పకుండా. ఇందులో మనకు వచ్చేసరికి 2 డిజైన్స్ టైప్ అయితే ఉన్నాయన్నమాట.
మంచి ఎల్లో కలర్కి రెడ్డిష్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మనకి ఏంటంటే హల్దీస్కి ఇలాంటి శారీస్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు, ఎల్లోనే ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీ మీరు కుట్టించుకొని కడితే కానీ తెలియదు అనమాట ఇది కట్ శారీ అని చెప్పేసేసి, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇవే మనకి షోరూమ్స్లో క్యాట్లాగ్ ఐటెంలో అయితే మీకు వచ్చేసరికి మినిమంలో మినిమం ఒక 800 అలా కంపల్సరీగా ఉంటుందండి. ఎందుకంటే మనం క్వాలిటీ చెప్తున్నాము, డిజైన్ చెప్తున్నాము, అండ్ కలర్ కాంబినేషన్ కూడా the best colour అయితే చూపిస్తున్నాం అనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మనకేంటంటే బాక్స్ ఐటమ్ కవర్ ప్యాకింగ్ కన్నా కట్ శారీస్లో వచ్చే ఫ్యాబ్రిక్ ఫస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. ఈ మాట మనం తీసిన ప్రతి వీడియో ప్రతి దాంట్లో కూడా మనమైతే మెన్షన్ చేస్తున్నాము. మీకు మాత్రం సూపర్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నామండి. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి డిజైన్స్ అస్సలు కలవనే కలవు, ఫుల్ వేరియేషన్ ఉంటాయన్నమాట. మీకు ఇదే కాంబినేషన్లో మీకు ఇంత క్వాలిటీలో డిజైన్స్ అనేవి కూడా మారిపోతూ ఉంటాయన్నమాట. కేవలం 349 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అండ్ సీక్వెన్స్ బార్డర్స్ ఉన్నాయి, అలానే మనకి ఫుల్ ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ ఉంది. అండ్ మనకి హెవీ కాస్ట్ ఒక 800 900 ఉండే శారీస్ కూడా మీకు ఈ ప్రైస్లో ఇలాంటి శారీస్లో అయితే వచ్చేస్తున్నాయండి. అన్నీ కూడా సింగిల్ క్యాటలాగ్ సింగిల్ పీసెస్ ఉంటాయన్నమాట. సింగిల్ డిజైనర్ పీసెస్ అన్నీ కూడాను ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే ఉండదు. అన్నీ కూడా మంచి డిజైనర్ బార్డర్స్ అయితే వస్తాయి. ఫినిషింగ్ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. మేము హౌస్కి వచ్చి విజిట్ చేసి కలెక్షన్ అనేది పట్టుకొని అండ్ మనకి ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా షూట్ చేస్తున్నాము. ఫుల్ ట్రస్ట్ చేయొచ్చండి. ఎస్వి బొటిక్ ఏంటంటే మనకి వాసవిలో షాప్ నెంబర్ 116లో అయితే ఉండేదన్నమాట. బట్ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల హౌస్కి అనేది షిఫ్ట్ చేయడం జరిగింది కలెక్షను.
ఒక 1 మంత్ మాత్రమే
షాప్ అనేది అక్కడే ఉంటుందా సిస్టర్? షాప్ అనేది
షాప్ అక్కడే ఉంటుంది. 1 మంత్ తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను, వీడియోస్ అక్కడ నుంచే ఇస్తాను.
ఓకే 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 తప్పకుండా.
ఈ ఒక్క 1 మంత్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల
కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మీకు ఇలాంటి రీజన్ అనేది తీసుకోవడం జరిగిందండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే కంపల్సరీగా చేయండి. అండ్ కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. రెగ్యులర్గా హోల్సేల్గా మన ఎస్వి బొటిక్ నుంచి ఎవరైతే కలెక్షన్ పర్చేస్ చేసి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి డిజైనర్ పీసెస్ క్వాలిటీతో ఉన్న శారీస్ అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు వచ్చింది దీనికి, యాక్చువల్గా పళ్ళు వచ్చింది.
పళ్ళు వచ్చింది అండ్ ఇది కూడా మీకు పెన్సిల్ డిజైన్ అయితే వస్తుంది చూడండి, ప్లెయిన్ కాదు,
అండ్ శారీ మొత్తం పెన్సిల్ డిజైనా? ఓకే, అంటే శారీ కలర్ కాంబినేషన్ కూడా the highlight colour combination, చక్కగా పళ్ళు కూడా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. సో ఇది కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా with reasonable price 349 rupees అండి. మీకు ప్రైస్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా స్క్రోల్ అవుతూనే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి ఎంతగానో హైలైట్ డిజైన్ బ్లాక్ కాంబినేషన్, చక్కగా కిందంతా కూడా జరీ బార్డర్ అయితే వస్తుంది. బ్లాక్ మీద మొత్తం కూడా మనకి వైట్ కలర్ ఫ్లోలర్తో డిజైన్ వస్తుంది అనమాట.
హాఫ్ వైట్.
నెక్స్ట్ వన్ సంపంగి ఎల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి ఎల్లో, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మెజంతా కలర్ అయితే ఉంటుంది.
కలర్ కాంబినేషన్
ఇది మీకు ఇదే కలర్ కాంబినేషన్ ఇందాక చూపించాను. బోర్డర్ చూసుకోండి, అదేమో కడ్డీ బోర్డర్ వస్తుంది, ఇదేమో మీకు ఫ్లోరల్ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్గా చూడండి,
బట్ మన హౌస్లో షూట్ చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అనేది కొంచెం తక్కువ ఉందండి. మన ఫోన్లో కలర్స్ అనే కాకుండా మీకు ఇక్కడున్న కలర్సే మెన్షన్ చేసి చెప్తున్నాము, ఒకసారి మీరు గమనించవచ్చు.
ఇది మీకు డార్క్ రెడ్ వస్తుంది, రెడ్కి బ్లాక్ వస్తుంది.
ఓకే ఓకే, బ్లాక్ వచ్చింది. అంతా కూడా మనకి డోరీ అంటే మ్యూజిషియన్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా మీరు ఇందాక చూసారు బ్లాక్ కాంబినేషన్లో, ఇది బాగా ట్రెండ్ అవుతుంది.
డిజైన్ వేరు, ఆ డిజైన్ వేరు, ఇది మీకు ఫుల్ అదే వస్తుంది, మొత్తం కూడా అలాగే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది,
ఓకే, దీనికి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందా? ఓకే,
ప్లెయినే వస్తుంది దీనికైతే. మీకు శారీ హెవీగా ఉన్నప్పుడు ఏంటంటే బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ ఇచ్చారు.
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ వచ్చేసింది. ఓకే ఓకే ఓకే, సో ఇదన్నమాట దీనికి బ్లౌజ్ వచ్చేసరికి. నెక్స్ట్ కలర్ కూడా అయితే చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ప్యూర్ డోలా అయితే వస్తాయన్నమాట. శారీస్ మాత్రం మీకు శారీ పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుంది. ఎస్పీ బొటిక్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. అండ్ ఎవరైనా ఛానల్ అనేది కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 రూపీస్ మాత్రమే, 349 రూపాయలు. మీకు ప్రైస్ చేంజ్ అయితే చెప్తాము, కలెక్షన్ చేంజ్ అయితే కూడా చెప్తామన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ డోలాలోనే ఎల్లో, సంపంగి ఎల్లో కలర్కి పింక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ మీద కూడా మంచిగా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ శారీ కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి. 349 రూపీస్లోనే వస్తుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ సేమ్ అదే కాంబినేషన్ అండి, అంటే అదే క్వాలిటీలో మరొక కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇది ఆఫ్ వైట్ మీద మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. దీనికి పళ్ళు అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. దీనికి మనకి శారీ అనేది ఒకసారి మీరు వాచ్ చేసేయండి. శారీ మొత్తం కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సీక్వెన్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంటుందండి శారీ, చాలా అంటే చాలా బాగుంది. ఫైన్ క్వాలిటీ, మీరు ఎన్నిసార్లైనా వాష్ చేయొచ్చు అనమాట. చక్కగా వాషింగ్ మిషన్ అయినా యూజ్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓన్లీ శారీస్కే కాకుండా మీకు ఇవి కస్టమైజేషన్కి, ఫ్రాక్స్కి, లెహెంగాస్ కూడా చాలా బాగుంటాయి. క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి.
చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే శారీస్ కట్టని వాళ్ళు
ఒక 2-3 టైమ్స్ శారీస్ అట్లా కట్టేసి మీ పిల్లలకి
కట్టేసుకొని మీరు కస్టమైజేషన్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
ఫ్రాక్స్ కుట్టిస్తే కూడా మంచి క్లాస్ లుక్ వస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే మన ఎస్పీ బొటిక్లోనే మనకి స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. చక్కగా షాప్ అనేది విజిట్ చేయడానికి లేదండి, ఎందుకంటే మీరు హౌస్కి రావాలన్నమాట. చెప్పాం కదా మీకు జస్ట్ సమ్ ఇష్యూస్ వల్ల ఇలా మనం హౌస్లో అయితే వీడియో షూట్ చేస్తాము. కలెక్షన్ వీడియోస్ అయితే మాత్రం ఆగవండి. అండ్ మీరు చక్కగా వాచ్ చేయండి. హోల్సేల్గా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మంచి కలెక్షన్ అనేది మళ్ళీ వచ్చేసేసింది. డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్, రిపీట్ డిజైన్స్ అసలు లేనే లేవన్నమాట. ట్రెండింగ్లో ఉన్న కలెక్షనే మీకు చూపిస్తున్నామండి.
అండ్ ఈ క్లాత్ వచ్చేసి మీకు డోలాలోనే హై క్వాలిటీ క్లాత్. ఈ సెట్ అంతా కూడా మీకు మంచి హై క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, డోలాలోనే హై క్వాలిటీ.
ఈ క్లాత్ చూస్తే కానీ ఎవ్వరు 1500 తక్కువ శారీ అయితే అనరు, క్లాత్ అంత బాగుంటుంది. ఇప్పటి వరకు మనం చూపించిన క్లాత్లో ఇది చాలా హైలైట్ అన్నమాట.
ఓకే సిస్టర్, చాలా బాగుంది. అండ్ హైలైట్ క్వాలిటీ అయితే వస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు.
కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, అందరూ డార్క్ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారు. సో డార్క్ కలర్స్ కూడా మంచి
అవునవును. ఇప్పుడు ఏంటంటే మనకి దసరా ఫెస్టివల్ అనేది వచ్చేస్తుంది. పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా అంటే బాగా యూజ్ అవుతుందండి. మీకు చెప్పాను కదా, శారీ అనేది ఏంటంటే మనం జాయింట్ వేసి కట్టాము అని చెప్పి అంటే చెప్తే కానీ తెలీదు ఆ విషయము, అంత బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే మాత్రం.
6, 6.5 కూడా రావచ్చు కటింగ్ కూడా మీకు, ఇంకా ఎక్కువ కూడా సరిపోతుంది.
అంటే కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. అవును, అది పక్కా అండి.
కలర్స్ కూడా డిజైన్స్ కూడా కొత్త డిజైన్
మనకి కట్ శారీస్లో ఉండే స్పెషాలిటీ అది. కొంచెం అంటే శారీ కటింగ్ అనేది ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదన్నమాట. అంటే మన ఎస్వి బొటిక్ వాళ్ళు అంత క్వాలిటీ ఉన్న శారీస్ అనేది పర్చేస్ చేసి తీసుకురావటం అయితే జరుగుతుందండి.
అండ్ డిజైన్స్ కూడా చూడండి, చాలా న్యూ డిజైన్స్.
అవును, న్యూ డిజైన్స్ అండ్ అంటే కంపారిజబుల్ లేదు, అంటే ప్రీవియస్ వీడియోకి ఈ వీడియోకి.
ఒకదాని తర్వాత ఒకటి, దానికన్నా ఇంకోటి బెస్ట్, దానికన్నా ఇంకోటి, అట్లా వెళ్ళే కొద్దీ best quality best డిజైన్కి వెళ్ళిపోతాము.
అవును, బెస్ట్. ఇంకా డిజైన్స్ అనేవి best quality. డిజైన్స్ అనేవి మారిపోతూనే ఉంటాయి, కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. సిస్టరే చెప్పారు హోల్సేల్ వాళ్ళే చక్కగా కాంటాక్ట్ అవుతున్నారని చెప్పారు.
మ్యాక్సిమం 2 అవర్స్ ఎక్కువ. ఒక్కరు చేశారంటే మినిమం 10, 20, 30 అట్లా చేసేసుకుంటున్నారు అనమాట.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అసలు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
మనం పెట్టే ప్రైస్కి ఏంటంటే రీటైల్ వాళ్ళకన్నా హోల్సేల్కే ముందు అయిపోతున్నాయి. రీటైల్ వాళ్ళు చాలా లేట్గా చేస్తున్నారు, 1-2 శారీస్ కాబట్టి. సో దానివల్ల మనకి ఏంటంటే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము. బెస్ట్ colours అనేవి ఫస్టే అయిపోతున్నాయి, 2 అవర్స్ అట్లాగా.
Okay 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 okay.
So అందుకని మీరు వీడియో చూసిన వెంటనే సెలెక్ట్ చేసుకోండి, అది ఏ టైం అయినా పర్వాలేదు, నేను రిప్లై కంపల్సరీ ఇస్తాను.
Compulsory. So sister receiving కూడా చాలా బాగా చేసుకుంటారండి. ఇంతకుముందు షాప్లో ఉన్నప్పుడు చక్కగా షాప్కి వస్తాను, ఎనీ టైం కాల్ చేసినా కూడా మేము వస్తున్నామన్నా కూడా షాప్కి అయితే వెళ్ళి షాపు షట్టర్ తీసేసేసి హోల్సేల్గా తీసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అలా అండి, ఇప్పటికి కూడా స్టిల్ మీరు చక్కగా హౌస్ అయినా విజిట్ చేయొచ్చు. మీరు వస్తున్నామని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తారు. మీరు అంటే తప్పకుండా ఇంటికి రావచ్చు.
ఈ సెట్ మొత్తం కూడా దీంట్లో నేను మీకు 4-5 కలర్స్ చూపించాను కదా ఇక్కడ నుంచి కూడా.
అవునవును, ఇక్కడ నుంచి చూపించారు.
సో ఇవన్నీ కూడా మీకు జరీ లైన్ అనమాట. ఇదంతా శారీ మొత్తం ప్లెయిన్ కాకుండా జరీ వస్తుంది, ఇది మీకు ప్రింటెడ్ కూడా కాదు.
అవునవును, బ్యాక్గ్రౌండ్ అంటే మనకి జరీ లైన్ మీద మళ్ళీ డిజైన్ వచ్చింది.
ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి శారీ.
అవునవును, చాలా గ్రాండ్ లుక్. నెక్స్ట్ బ్లాక్ చూసాము, బాటిల్ గ్రీన్ చూసాము, మనకి లైట్ అదే ఆఫ్ వైట్ కలర్ చూసాము. ఇది వచ్చేసరికి నావీ బ్లూకి పింక్ కలర్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజే కదా సిస్టర్? ఇవన్నీ కూడాను 350 రూపీస్లోనే.
మొత్తం ఒకటే ప్రైస్ అండి. నార్మల్గా అయితే వీటిని ఇంకా ఎక్కువ చేయాలన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది క్లాత్ వైజ్గా కానీ మనకి డిజైన్ వైజ్గా కానీ.
ఓకే
కానీ లేదు, అన్నీ మనం ఒకటే ప్రైస్కి ఇస్తున్నాము.
ఓకే ఓకే. ఇవైతే మాత్రం పక్కాగా మీకు 650 ఆ రేంజ్ అండి. 650 700 శారీస్ అనమాట ఇవైతే మాత్రం. బట్ 350లోనే వచ్చేస్తున్నాయి. తట్టు మనకి కట్ శారీ, మీకు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ మిస్టేక్ వీవింగ్ కానీ ఎటువంటి డిఫెక్ట్స్ మాత్రం అసలు ఉండవండి. చక్కగా ఫ్రెష్ స్టాక్ చూపిస్తున్నాము. అండ్ మీకు వచ్చేసరికి బ్లౌజ్ మీకు చెప్పాము, కట్ శారీస్లో పళ్ళు అనేది రాదు కాబట్టి మీకు మెన్షన్ చేస్తున్నాము. కొన్నిటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు.
రావచ్చు రాకపోవచ్చు,
అండ్ ఈ white, off white and black combination colours మాత్రం డిజైన్స్ చాలా ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉన్నాయి.
అవును, అసలు సూపర్ ట్రెండింగ్ అండి. ఒక డిజైన్ మించి ఒక డిజైన్, ఒక డిజైన్కి మించి ఒక డిజైన్, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట.
డిజైన్ కూడా
సో బ్యూటిఫుల్, ఓన్లీ 349 రూపీసే ప్రైస్ వచ్చేటప్పటికి.
సో ఇక్కడ వరకు వచ్చేసి నేను మీకు డోలా శారీస్ చూపించానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డోలాలోనే జార్జెట్. సో అందరు ఎక్కువ రిక్వెస్ట్ చేస్తున్నవి డోలా జార్జెట్, అవైతే చూపిస్తాను.
ఇప్పుడు ప్రైస్ మారుతుంది కదా, 349 రూపీస్లోనే.
సేమ్ ప్రైస్ అండి, సేమ్ ప్రైస్కి ఇస్తాను.
సో ఇవన్నీ కూడా 349 రూపీస్లోనే చూపించామండి. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇంకా మంచి డిజైన్స్ మంచి కలర్స్లోకి అయితే వెళ్ళిపోదాం.
అండ్ ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అనమాట. మీకు జార్జెట్ అనేసరికి జార్జెట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. క్లాత్ తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. జార్జెట్లో కూడా ఇది చాలా మంచి క్వాలిటీ, చాలా లైట్ వెయిట్.
డోలా జార్జెట్ ఇప్పుడు మనం చూపించేది.
డోలా జార్జెట్ చాలా లైట్ వెయిట్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అదిరిపోతాయండి. సో ఇక్కడ నుంచి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి dark violet colour. And next వచ్చేసి డిజైన్స్ అవి చేంజ్ అవుతూనే ఉంటాయి. మీరు చూసి ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత బెటర్.
ఓకే ఓకే, తప్పకుండా. ఇవి వచ్చేసరికి మనకి డోలా జార్జెట్ అండి. ఇప్పుడు దాకా మనం డోలా మనకి లెనిన్ స్టైల్, జూట్ స్టైల్ అలా అయితే చూసామన్నమాట. ఇవన్నీ ఏంటంటే డోలా జార్జెట్ అయితే చూస్తున్నాము. మీకు క్వాలిటీ అనేది తెలియాలి అంటే మీకు ఇట్లా మనకి క్లాత్ అనేది మీకు డిఫరెన్స్ ఉంటుందన్నమాట. పైనంతా కూడా మనకి కొంచెము
ఇది చూసారా, మీకు శారీ డిజైన్ వచ్చింది. అండ్ శారీలో మొత్తం చూసారా ఇట్లా సెల్ఫ్ థ్రెడ్ డిజైన్ వచ్చింది.
సెల్ఫ్, అవునవును.
దీనికి కానీ దీనికి కానీ.
సో దీనికి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూద్దాం. డార్క్ నావీ బ్లూ కలర్కి పింక్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. బ్లౌజ్ అయితే ఉంటుంది పక్కాగా. అండ్ ప్రైస్ అయితే మాత్రం సేమ్ ఉంటుంది, 349 రూపీసే పడుతుంది ప్రైస్ మాత్రం. అసలు ఒకటే ప్రైస్లో మీకు డోలా జార్జెట్, డోలా లెనిన్ స్టైల్ అయితే చూపించామండి.
మంచి డార్క్ కలర్ కాంబినేషన్.
సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఏంటంటే మీకు ఇంకా ఎక్కువ శారీస్ తీసుకుంటామన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ నుంచి అది మనం మెన్షన్ చేస్తున్నామండి ఎస్వి బొటిక్ నుంచి ఇదైతే మాత్రం. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు.
అండ్ ఇంట్లో కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో మీరు చూసిన వెంటనే బుక్ చేసుకుంటే మీకు నచ్చిన శారీస్ అనేవి ఖచ్చితంగా దొరుకుతాయి. ఇవి చూడండి, బ్లాక్ కలర్ ఎంత హైలైట్ ఉందో Border.
ఓకే ఓకే, అవును. Okay, and నెక్స్ట్ కూడా మనకి వైన్ కలర్ కాంబినేషన్.
and ఇందులోనే వైన్ కలర్
దీనికి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
సీక్వెన్స్.
అంటే అన్నీ కూడా ఒకటే టైప్ కాకుండా మనకి డిఫరెంట్ డిజిటల్ ప్యాటర్న్స్ వేర్ లాగా మారిపోతూ ఉన్నాయండి. డిజైన్స్ మాత్రం ఏవి సేమ్ కాదనమాట.
ఇది శారీ వచ్చేసి మీకు పైన ఇలా ఉంటుంది, బోర్డర్ వచ్చేసి హైలైట్ చేశారు, చాలా బాగుంది.
కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. చక్క కుచ్చుల దగ్గర అంతా కూడా మనకి ఈ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. కింద మాత్రం చాలా సింప్లీ సూపర్గా బార్డర్ అయితే వచ్చింది.
అండ్ దీంట్లోనే కలర్స్ ఉన్నాయి మనకి, 3-4 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ మారింది. కింద మనం డార్క్ వైన్ కలర్ చూసాము. ఇది వచ్చేసరికి లావెండర్ డార్క్ ఫినిషింగ్ అయితే ఉంటుంది.
లావెండర్ వస్తుంది, లావెండర్లో కొంచెం డార్క్. సో నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చాలా బాగుంది. అవును. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ అయితే ఉంటుందండి.
ప్రతి డిజైన్ ఒకసారి మీరు వాచ్ చేయండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి 349 రూపీసే పడుతుంది. ఎస్వి బొటిక్ నుంచి మీకు 2 నెంబర్స్ అయితే ఇస్తామన్నమాట. మీ 2 నెంబర్స్కి కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వాట్సాప్ అయితే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదా హౌస్కైనా విజిట్ చేయొచ్చు. షాప్ వచ్చేసరికి మాత్రం Vasavi wholesale cloth market shop number 116లో అయితే ఉంటుందండి. మనం రెగ్యులర్గా మనం వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాము. బట్ కొంచెం ఒక రీజన్ వల్ల మనం అనేది హౌస్లో షూట్ చేసి పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Number of collection, number of designs అయితే చూపించామండి. ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క శారీ డిజైన్ కూడా మీకు డోలా జార్జెటే వస్తుందన్నమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్
ఇది వచ్చేసి మీకు డార్క్ యాష్, బ్లూ కాదు, డార్క్ యాష్, బ్లూ కాదు, బ్లాక్ కాదు,
యాష్ కలరా, బ్లాక్ కాదు, బ్లూ కాదు, యాష్ కలర్ అండి.
ఎలిఫెంట్ గ్రే అంటారు కదా ఆ కలరు.
అవును అవును, ఎస్ ఎస్.
అండ్ ఇది మన మెరూన్, మంచి డార్క్ మెరూన్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బొట్టు మెరూన్ కలర్ అనమాట ఇది. అండ్ దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్కి ఏంటంటే మనకి ఇలా బార్డర్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది.
నేను మీకు ఇందాక చూపించాను కొన్ని కలర్స్, వాటిలో కలర్స్ ఇవి. ఇదొకటి. నెక్స్ట్ మంచి పింక్. వీటికి కూడా మ్యాక్సిమం వీటిలో 90% పల్లూస్ వచ్చాయి
ఈ డోలా జార్జెట్లో పళ్ళుస్ వచ్చాయా? Nice.
Maximum.
Okay okay. So మనకి సింప్లీ సూపర్ బార్డర్ అయితే వచ్చిందండి. మనకి డిజైన్ కూడా సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేవి చూస్తున్నాము. డార్క్ పింక్ కలర్ అయితే వాచ్ చేసాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రమా గ్రీన్ కలర్ అయితే చూస్తున్నాం అనమాట. బార్డర్ కూడా చాలా బాగుందండి. మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా పక్కా వస్తుంది. పళ్ళు అనేది మీకు గ్యారంటీ ఇవ్వలేము. బట్ ఈ డోలా జార్జెట్లో ఏంటంటే 90% పళ్ళుస్ అయితే వచ్చాయన్నమాట. చక్కగా కాంటాక్ట్ అవ్వండి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు. అండ్ ప్రైస్ అనేది మీకు సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి రిటైల్గా తీసుకునే వాళ్ళకి చెప్తున్నామండి, మినిమం 5 శారీస్ అంటే తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట 349 రూపీస్. లేదు మేము బండిల్ టు బండిల్, లేదు ఒక 10 శారీస్ ఒక 12 శారీస్ అలా తీసుకుంటామన్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది. అండ్ వీటిలోనే కలర్ కాంబినేషన్స్ అనమాట అన్నీ కూడాను కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. కొన్ని ఏంటంటే మనకి రిపీట్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
అంటే designs change అవుతుంది, రిపీట్ colour ఒకటే, designs change అవుతుంది.
1 or 2 saris design border change అవుతుంది. ఓకే ఓకే, బార్డర్ చేంజ్ అవుతుంది అనమాట. And next colour combination dark pink, దానికి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. అండ్ బార్డర్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. అండ్ ప్రైస్ కూడా మీడియం ప్రైస్ అనేది పెట్టాము. 349 రూపీస్కి మనకి డోలా లెనిన్ చూపించాము. అండ్ మనకి డోలా జార్జెట్ కూడా చూపిస్తున్నాం అనమాట. Very very reasonable price. And dark dark wine colour కాంబినేషన్కి ఎల్లో ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒక డిజైన్కి మించి ఒక డిజైన్, ఒక కలర్ కాంబినేషన్ మించి ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ కాంబినేషను దీనికి ఉందా అని మీరు అనుకుంటారు, అంత ఇదిగా ఉన్నాయి కలర్స్ కూడాను. సో సో బ్యూటిఫుల్ అండి. ఆల్మోస్ట్ మనం ఒక 100 శారీస్ ఓపెన్ చేసాం కదా, 100 శారీస్ మీకు ఓపెన్ పిక్ చేసి చూపించామండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. మీకు వీడియో అనేది కూడా కొంచెం లాంగ్ లెంత్లోనే చూపిస్తున్నాము, ఏంటంటే మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండటం కోసము. అండ్ ప్రైస్ కూడా 349 రూపీస్ పడుతుందండి. ఎస్పీ బొట్టిక్ మన గుంటూరులో అయితే ఉంటుందన్నమాట.
షాప్కి విజిట్ అంటే షాప్ ప్రెజెంట్ లేదు కాబట్టి హౌస్కి విజిట్ చేస్తా అన్న వాళ్ళు కూడా హౌస్కి విజిట్ చేయొచ్చు. మంచి హార్లిక్స్ కలర్కి మనకు వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఇది కొంచెం డార్క్, కొంచెం రాయల్ బ్లూ వచ్చింది, డార్క్ కలర్.
ఇందులోనే రాయల్ బ్లూ,
అసలు ఎంత బాగుందో క్వాలిటీ, అసలు మీకు గుచ్చుకోదు, కలర్ పోదు, ఫుల్ వాషబుల్ కలెక్షన్, అసలు ఎక్స్ట్రాడినరీ అండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫ్యాన్సీ వేర్ కావాలంటే చక్కగా ఇలాంటి శారీస్ తీసుకొని హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరేంటంటే జాబ్ హోల్డర్స్ కూడా ఏంటంటే ఈ శారీస్ అనేది చక్కగా ఒక జాయింట్ వేసుకొని మీకు డైలీ మెయింటెనెన్స్కి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు క్యారీ చేయగలుగుతారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం శారీ అనేది క్యారీ చేయాలంటే మనకి ఫుల్ కంఫర్టబుల్గా ఉంటాయి కాబట్టి మనము యూజ్ చేయడం జరుగుతుంది. సో అలాంటి శారీస్ అండి ఇవన్నీ కూడాను. కేవలం అంటే కేవలం 349 రూపీస్ మాత్రమే. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ కలర్ బాగుంది కదా, అన్నిట్లో మంచి హైలైట్.
మంచి హైలైట్.
ఈ కలర్ కాంబినేషన్కి జస్ట్ మనం బార్డర్ మారుతుంది. మనం ఆరెంజ్ కలర్ చూసాము, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ చూసాము, అండ్ నావీ బ్లూ కలర్ చూసాము, అండ్ గ్రీన్ కలర్ చూసాము. ఇలా మనకి బార్డర్ కలర్స్ అనేవి మారిపోతూ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అనేది వాచ్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఉన్నాయా ఇదే కాన్సెప్ట్లో?
ఇంకా ఉన్నాయి.
ఓకే ఓకే, ఇది కొంచెం సెట్ వైజ్లా ఉంది కదా, అంటే డిజైన్ అనేది ఒకటే వస్తుంది.
2 డిజైన్స్ వచ్చాయి ఇందులో వచ్చాయి.
2 డిజైన్స్ వచ్చాయా? ఓకే. దీనికి పళ్ళు వచ్చింది, పింక్ ఉంది దీంట్లో, పింక్.
మ్యాక్సిమం ఈ ఐటెంలో 90% అన్నిటికీ పల్లూస్ ఉన్నాయి. మీకు బ్లౌజ్ అనేది కాంట్రాస్టే వస్తుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇందా మనం చూసాం కదండి, సేమ్ అవే ప్యాటర్న్లో ఇంకొక కలర్ అనమాట. ఇది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అండ్ ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చింది కాబట్టి సేమ్ అదే బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి మెరూన్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. మంచి డిజిటల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మీకు సింప్లీ సూపర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. శారీ మాత్రం చాలా క్వాలిటీ ఉందండి. మీకు పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు 6 మీటర్స్ కన్నా ఎబోయే ఉంటుంది కానీ తక్కువ అయితే మాత్రం ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి యాష్ కలర్, ఇందా మనం చూసాం కదా సేమ్ అదే కలర్ కాంబినేషన్. అండ్ మనం బ్లౌజ్ గమనించవచ్చు. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క శారీ కూడా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు స్టార్టింగ్ ఇంట్రోలో కూడా మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తున్నాము, మీరు చక్కగా అక్కడ కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 349 రూపీసే పడుతుంది. ప్రతి ఈచ్ వన్ శారీ ఓపెన్ చేసామన్నమాట. నెక్స్ట్ వన్,
మంచి బ్లాక్ ఫ్లోరల్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా మీకు ఇదంతా కూడా వీటిల్లో కూడా మీకు జరీనే వస్తుంది.
అవును,
బ్యాక్ సైడ్ ఫినిషింగ్ని బట్టి శారీ క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుంది.
Next one and Rama green పళ్ళు వచ్చింది దీనికి. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ శారీ అన్నమాట. So nice.
ఎస్పీ బొటిక్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నామండి. ఓన్లీ వన్ అండ్ వన్ ప్రైజే పెట్టాము, 349 రూపీసే. 2 ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే ఉంది, డోలా లెనిన్ అండ్ మనకు వచ్చేసరికి డోలా జార్జెట్. ఈ 2 కాన్సెప్ట్తోనే వీడియో అనేది షేర్ చేయడం జరిగింది.
అది ప్యూర్ లెనిన్ కాదు, మళ్ళీ లెనిన్ అంటే అందరు యూజ్ చేసే టైప్ కాదు.
డోలా లెనిన్ కదా.
డోలా క్లాత్ వేరు, డోలాలోనే మీకు చాలా ఐటమ్స్ ఉంటాయి. డోలా లెనిన్ ఉంటుంది, డోలా జార్జెట్ ఉంటుంది, డోలా cloth ఉంటుంది.
Okay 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 okay.
So అదనమాట. ఇది చూడండి, మంచి బ్లాక్కి మీకు బాందిని విత్ ఫ్లోరల్ వస్తుంది, విత్ కడీ బార్డర్ వస్తుంది. అందులోనే ఇదొక కలర్. చెప్పాను కదా, వీటన్నిటికీ మ్యాక్సిమం 90% అయితే పళ్ళులు వచ్చాయి. ఇందులోనే మంచి కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
ఇది పింక్ కాదు, లావెండర్ వైన్ అట్లా మిక్స్డ్ షేడ్ అన్నమాట.
పింక్ కాదు, కొంచెము కొంచెం వైన్, గ్రేప్ వైన్ లాగా ఉంది కలర్.
ఇది dark grape colour, coffee colour ఆ టైప్ అన్నమాట. చాలా బాగుంది కలర్.
బాగున్నాయి, చాలా బాగున్నాయి సిస్టర్ శారీస్ మాత్రం అసలు.
క్లాత్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా సేమ్ డిజైన్లోనే కలర్స్ అనమాట. మెరూన్ కలర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి డార్క్ వైన్ కలర్ షేడ్ అయితే ఇచ్చేసేసారు. And next bottle green colour combination అయితే ఉంది. ఒకటే డిజైన్లో ఒక 4 to 6 saris అయితే ఉన్నాయన్నమాట. మనకి డిజైన్ కాంబినేషన్ మాత్రం ఇందులో నావీ బ్లూ కూడా అవైలబిలిటీ ఉంది.
నావీ బ్లూ
And next one
and ఇందాక బ్లాక్ చూపించాను కదా, ఇందులో 2 పీసెస్ వచ్చాయి. క్లాత్ అయితే బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది.
okay okay ఓకే.
black and green అన్నమాట.
సో ఇది అనమాట వీడియో మనకి ఇవాళ. సో
సో మీకు ఏం కావాలన్నా కూడా నాకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, 2 అవర్స్లో అయిపోయే స్టాక్ అండి. సో తొందరగా తీసుకుంటే మంచిది.
thank you sister.